పెట్టండి. ఏ మండలం అండి?
తొండంగి మండలం అండి.
తొండంగి మండలం అండి. మరి మీరు ఏం చేస్తారండి?
మత్స్యకారులు ఏటకెళ్తామండి.
మీకు బోటు ఉందండి?
బోటు ఉన్నదండి.
ఎంతమంది ఎక్కుతారండి?
5గురు, 6గురు, 7గురు ఎక్కుతామండి.
ఆయిల్ ఎంత వేస్తారండి?
ఆయిల్ 5,000 రూపాయలు ఆయిల్ ఎట్టుకెళ్తామండి.
ఐస్ ఎంత వేస్తారండి?
ఆయిల్ మినిమం 800, 900 రూపాయలు ఆయిల్ తెస్తాం.
అది రేషన్ ఇవన్నీ కలిపి మొత్తం ఎంత అవుతుందండి పెట్టుబడి?
పెట్టుబడి ఒక 5,000, 6,000 రూపాయలు చిల్లర వస్తుందండి రోజు.
అది మొత్తం 10,000 అవుతుంది ఆయిల్ అయితేనో రేషన్ అయితేనో.
రేషన్ అవుతుంది.
కానీ మీకు ఎన్ని రోజులండి ఏటది?
2 రోజులు 3 రోజులు ఏట చేస్తామండి.
ఈ 2 రోజులు 3 రోజులు చేపలు ఎన్ని పడుతున్నాయండి?
చేపలు 5,000, 4,000, 3,000 ఇలా పడుతుంటాయి. లేకపోతే
3,000. మరి 7,000 లాస్ వస్తుంది కదా.
వస్తుందండి.
మరి లాస్ వస్తుందండి. ఎందుకు లాస్ వస్తుంది?
ఎంత నాశ వచ్చినా మాకు మా అందులో దాని మీద ఆధారపడి బతుకోలేము. ఇంకో వేరే పని తెలియక ఇంక అందులో పడి ఉంటున్నామండి.
మరి అలా కదండి, చేపలు ఎందుకు పడతా లేదు?
చేపలు పట్టలేదంటే కెమికల్ వాటర్ వల్ల పట్టలేదండి, పాడైపోయి చేపలు.
కెమికల్ వాటర్ వల్ల.
కెమికల్ వాటర్ వల్ల పడతలేదు చేపలు.
కెమికల్ వాటర్ ఏం చేసింది? కెమికల్ వాటర్ క్లీనింగ్ చేసేస్తున్నారు కదా,
వాటర్ మొత్తం పొల్యూషన్ చేసిందండి.
పొల్యూషన్ అయిపోయింది. అది పొల్యూషన్ రీసైక్లింగ్ చేసి వదులుతున్నారు కదా ఫ్యాక్టరీ వాళ్ళు.
అండి
నీరు వదులుతున్నారా వదులుతలేదా?
అవునండి, వదులుతున్నారండి.
రీసైక్లింగ్ చేసి వదులుతున్నారా?
రీసైక్లింగ్ చేయలేదండి, మామూలు కెమికల్ వాటర్ పంపేస్తున్నారండి.
వదిలేస్తున్నారు. మరి మీరు ఇక్కడ ఉన్న నాయకులను అడగాలి కదా, మీరు ఇలాగ పడ్డం వల్ల చేపలు పడతారని అడగాలి కదా.
కెమికల్ వాటర్ వదిలే. ఏ నాయకులు మమ్మల్ని పట్టించుకుంటారండి? ఏ నాయకులు అడిగినా ఎవరు పట్టించుకోవట్లేదండి.
ఎవరో పట్టించుకోవట్లేదు. మరి అయితే ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలు ఇంచుమించులో ONGC కానీ, రిలయన్స్ కానీ, ఎస్ఆర్ గుజరాత్ కానీ, కాకినాడలో ఉన్న ఫ్యాక్టరీలు కానీ, ఇక్కడ దివీస్ కానీ, ఎట్రో కంపెనీలు కానీ, ఈ కంపెనీల వలన మత్స్య సంపద పోయిందంటారు మీరు.
మత్స్య సంపద ఫ్యాక్టరీల వల్ల పోయిందండి.
ఇంతకుముందు ఒక 5-6 సంవత్సరాల కింద బాగా పడేదండి
5-6 సంవత్సరాల క్రితం బాగుంటుందండి. వెళ్తే మాకు కూలి కట్టేది ఏమైనా 1000, 1500 ఏదైనా వచ్చి ఇప్పుడు ఏమి రావట్లేదండి.
వచ్చి, ఇప్పుడు ఏం రావట్లేదు. మరి ఇన్ని రాకపోయినా మరి ఇది ఇప్పుడు మరి ముమ్మిడివరం యానం నియోజకవర్గాల్లో అక్కడైతే మనిషికి ప్రతి నెల అక్కడ ఉన్న రిలయన్స్ కంపెనీ వాళ్ళు, ONGC వాళ్ళు నెలకే 11,500 ఇస్తున్నారు. మరి మీరు కూడా మీకు ఎందుకు అడుగుతలేదు? అలాగా
మేము అడిగినా పట్టించుకుంటే నాయకులు ఎవరు లేరండి. ఇక్కడ
పట్టించుకోలేదు. మరి మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ వాళ్ళకి, అలాగే మన దివీస్ మొత్తం అందరికీ పంపించారు. మరి దానికి ఆ మీటింగ్ మీరు వచ్చారా?
మీటింగ్ వచ్చారండి మా వాళ్ళు, వచ్చినా ఎవరో పట్టించుకోవట్లేదండి.
బాబు ఎవరు పట్టించుకోవట్లేదు. మరి రేపు 21వ తారీఖు, రేపు వచ్చే 21వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా చేస్తారని ఒక ఆశ ఒకటి ఉంది. 21వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకే మన కాకినాడ పిఠాపురం ఆ కాంప్లెక్స్ ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ అని ఆయన ఆఫీస్కి వస్తున్నారు. ఆ రోజు 46 గ్రామాన్ని ప్రజలు వస్తున్నారు. మీరు కూడా రానికి సిద్ధంగా ఉన్నారా?
వస్తామండి, సిద్ధమేనండి, వస్తామండి.
ఆయన వస్తే ఖచ్చితంగా చేస్తాడు నమ్మకం ఉందా?
అవునండి, నమ్మకం ఉందండి, వస్తామండి మేము.
చేత నమ్మకం ఉంటే
అలా కాదు, నమ్మకం ఉందా పవన్ కళ్యాణ్ గారి మీద?
మాకు నమ్మకం లేదు.
కదండి
మాకు చేస్తారా చేసిన తర్వాత నమ్మకం అంతే.
ఎవరు వచ్చినా చేస్తారని అర్ధనమ్మకంతో ఉంటున్నామండి. ఎవరు చేస్తారో ఎవరు చేయరో అని చూస్తున్నాం. ఎవరు మాకు న్యాయం చేయట్లేదు.
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు ముమ్మిడివరం యానం రోడ్డు మీదకి వచ్చి దెబ్బలాడారు వాళ్ళు. రోడ్డు మీదకి వచ్చి దెబ్బలాడితే వాళ్ళకి వచ్చినాయి.